నమస్తే గురుగారు.
నమస్తే.
మార్చి 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు ధనుర్రాశి వారి యొక్క ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి
శ్రీమాత్రే నమః. మార్చి 1 నుంచి 15 వరకు ధనుసు రాశిలో పుట్టిన వారికి ఫలితాలు ఎలా ఉన్నాయి అనేదాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. ధనుసు రాశి ఆధిపతి గురుడు. ఆ గురుడు విశేష దృష్టితో రాశిని చూస్తున్నాడు. ఒక రకంగా మంచిదే ఆ దృష్టి, భాగ్యస్థానాన్ని చూడటం. సో పంచమాన్ని భాగ్యాన్ని గురుడు విశేష దృష్టి ఉంది తానున్న స్థానం నుంచి. సో సప్తమ స్థానానికి వీక్షణ కూడా ఉంది గురుడికి. ఈ ధనుసు రాశిలో పుట్టిన వ్యక్తుల యొక్క స్థితిగతులు ఈ మార్చి 1 నుంచి 15 వరకు ఎలాగున్నాయి అనేది ఇప్పుడు మన డివైన్ ఆస్ట్రాలజీ ద్వారా తెలుసుకుందాం.
తెలుసు.
అడగండి.
వ్యాపార రంగంలో ఉన్న వాళ్ళకి ఈ 15 రోజులు మార్చి 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు ఎలా ఉండబోతుంది?
వ్యాపార రంగం అనుకూలంగా ఉందమ్మా.
విద్యారంగంలో ఉన్న వారికి ఎలా ఉండబోతుంది గురుగారు?
విద్యారంగం కూడా 80% సక్సెస్ ఉంటుంది.
రాజకీయ, సినిమా రంగాల్లో ఉన్నవారికి?
సినిమా రంగానికి అంత అనుకూలమైన పరిస్థితి లేదమ్మా. రాజకీయ రంగం మాత్రం ధనుసు రాశిలో ఉన్న వ్యక్తులకి అనుకూలమైన వాతావరణమే ఉంది రాజకీయంగా.
విద్యార్థులకు ఎలా ఉండబోతుంది గురుగారు?
పోటీ పరీక్షల్లో ఉత్తీర్ణులు అవుతారు, చదువుతారు, బాగానే ఉంటుంది.
మొత్తం మీద ధనుర్రాశిలో ఉన్న వారి యొక్క ఆదాయ వ్యయాలు ఎలా ఉండబోతుంది?
వీళ్ళకి ఆదాయం 10 రూపాయలు ఉంటే ఖర్చు 8 రూపాయలమ్మ, ఒక 2 రూపాయల లాభంలో ఉంటారు. ఓవరాల్గా ఆదాయం మీద ఖర్చు తక్కువ కనుక సంపాదించిన దాంట్లో ఒక 2 రూపాయలు జాగ్రత్త చేసుకోగలుగుతారు ఈ 15 రోజుల్లో. అది
ఓవరాల్గా ధనుర్రాశి వారికి పర్లేదు, బాగానే ఉంది.
ఓవరాల్గా పర్లేదు.
ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః.